Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనం, నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకును. ఆమేన్. మనము నీతిగా బ్రతుకుతూ ఉన్నప్పుడు కొన్నిసార్లు మన జీవితంలోకి బాధలు వస్తూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి, నష్టాలు వస్తూ ఉంటాయి. అయితే ఆ కష్టములు, బాధలు, నష్టములు వచ్చినప్పుడు మనము ఆ నీతిని తప్పి ప్రవర్తించటం కానీ, మనం ఎవరిని నమ్మి నీతిగా బ్రతుకుతూ ఉన్నామో, ఎవరి మీద విశ్వాసం ఉంచుకొని నీతిగా బ్రతుకుతూ ఉన్నామో ఆ విశ్వాసాన్ని పోగొట్టుకోవటం కానీ మనం చేయకూడదు. మనము మన దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారిని నమ్మి ఆయన మీరు నీతిమంతులుగా జీవించండి అంటే ఆయన్ని విశ్వసించి ఆయన మాట ప్రకారం మనం నీతిమంతులుగా జీవిస్తూ ఉన్నాం. అయితే ఆయన మాట ప్రకారము మనము జీవిస్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు బాధలు వస్తూ ఉన్నాయి, కొన్నిసార్లు కష్టాలు వస్తూ ఉన్నాయి, కొన్నిసార్లు నష్టాలు వస్తూ ఉన్నాయి, కొన్నిసార్లు శ్రమల పాలవుతూ ఉన్నాం. ఇట్లా అవుతూ ఉన్నటువంటి ఈ క్రమంలో మనము దేవుని నమ్ముకున్నాం కదా, మనకెందుకు బాధలు వస్తూ ఉన్నాయి? మనము మన దేవుని మీద విశ్వాసం ఉంచాము కదా, మనకెందుకు ఇన్ని కష్టాలు వస్తూ ఉన్నాయి? దేవుని మీద విశ్వాసం ఉంచి బ్రతుకుతూ ఉంటే మనకెందుకు ఇంత నష్టం కలుగుతుంది అని చెప్పి దేవుడి మీద ఉన్న విశ్వాసాన్ని మనం కోల్పోకూడదు. దేవుడి మీద ఉన్న నమ్మకాన్ని మనం కోల్పోకూడదు. ఆయన నీతిగా బ్రతకమన్నాడు కదా, ఆ నీతిని తప్పి మనము ప్రవర్తించకూడదు. ఎందుకంటే నీ చుట్టూ ఎన్ని బాధలైనా రాని, నీ జీవితంలోకి ఎంత కష్టమైనా రాని, ఎంత నష్టమైనా జరగని, వాటన్నిటి నుంచి తిరిగి దేవుడు నిన్ను బయటికి తీసుకొని వస్తాడు. ఎప్పుడు? మన విశ్వాసం అలాగే ఉంచినప్పుడు. కష్టములైనా, బాధలైనా, శ్రమలైనా, నష్టములైనా ఎన్ని వస్తూ ఉన్ననో మనలో విశ్వాసము అట్లాగే కానీ నిలపగలిగితే, అట్లాగే ఎప్పట్లాగే మనం నీతిగా జీవించగలిగితే, ఆయన మన యొక్క విశ్వాసాన్ని బట్టి మన నీతిమంతులుగా తీర్చి మనం జీవిస్తున్న జీవితాన్ని బట్టి అక్కడ ఏర్పడినటువంటి ప్రతి ప్రతికూల పరిస్థితి నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడు. అయితే ఆ విశ్వాసాన్ని మనము బలముగా నిలబెట్టుకోవాలి. ఆ విశ్వాసాన్ని మనము బలముగా నిలబెట్టుకుంటే ఆ కష్టం వచ్చినా, బాధ వచ్చినా, వ్యాధి వచ్చినా, ఏదొచ్చినా ఆ విశ్వాసాన్ని కానీ పోగొట్టుకోకుండా మనము బలముగా నిలపగలిగితే ఆ విశ్వాసము ద్వారా దేవుడు మనల్ని బ్రతికిస్తాడు. ఆ విశ్వాసము ద్వారానే దేవుడు మనల్ని బ్రతికిస్తాడు. హబక్కూకు దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు, అయ్యా యూదా మీదకి ఇన్ని శ్రమలు వస్తూ ఉన్నాయి, ఇన్ని బాధలు వస్తూ ఉన్నాయి, శత్రువులు వచ్చారు, ఆ ఎటు చూసిన జగడములే, ఎటు చూసిన యుద్ధములే, ఎటు చూసిన శవములే కనపెడతా ఉన్నాయి, ఏంటయ్యా మా పరిస్థితి? ఒకసారి మా గురించి ఆలోచించు, ఒకసారి మా గురించి ఆలోచించయ్యా, మాకు సహాయం చేయి, ఈ పరిస్థితులన్నిటి నుంచి మమ్మల్ని విడిపించయ్యా అని హబక్కూకు దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు. దేవుడు అంటున్నాడు, అవన్నీ జరిగినను మీ మీదకి శత్రువులు వచ్చినా, మీ యొక్క పట్టణాన్ని వాళ్ళు స్వాధీనం చేసుకున్నా, యుద్ధములు వచ్చినా, జగడములు వచ్చినా, ఏది వచ్చినా, ఎవరైతే నీతిగా బ్రతుకుతారో, ఎవరైతే ఆ నీతిమంతుడు ఉన్నాడో, వాళ్ళకి కలిగిన ఆ విశ్వాసమును బట్టి, వాళ్ళకి కలిగిన ఆ నమ్మకమును బట్టి వాళ్ళు బ్రతుకుతారు. ఆ యూదాలో ఎంతమంది అయితే విశ్వాసము కలిగి ఉన్నారో, ఆ విశ్వాసమును బట్టి నీతిమంతులుగా నడుచుకుంటూ ఉన్నారో, ఆ విశ్వాసమును బట్టి నీతిమంతులుగా బ్రతుకుతూ ఉన్నారో, ఆ విశ్వాసమును బట్టి నీతిని తప్పక జీవిస్తూ ఉన్నారో, వాళ్ళందరూ క్షేమంగా ఉంటారు, వాళ్ళందరూ బ్రతుకుతారని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కనుక మన చుట్టూ ఎటువంటి పరిస్థితులైనా ఉండని, మనము దేవుణ్ణి నమ్మాం, ఆయన విశ్వసించాం. ఆయన్ని విశ్వసించిన దాని ప్రకారము ఆయన నీతిగా బ్రతుకమన్నాడు కనుక మనం నీతిగా బ్రతుకుతూ ఉన్నాం. కనుక ఆయన్ని విశ్వసించి మనము నీతిగా బ్రతుకుతూ ఉన్నప్పుడు మన జీవితంలోకి కొన్ని అనుకోని పరిస్థితులు ఏర్పడినను వాటి గురించి మనము భయపడనక్కర్లేదు. వాటిని బట్టి మన విశ్వాసాన్ని కోల్పోవాల్సిన అవసరం లేదు. వాటిని బట్టి మనం నీతిని తప్పి ప్రవర్తించాల్సిన అవసరము లేదు. ఎప్పటిలాగే మనం నీతిగానే బ్రతుకుదాం. ఎప్పటిలాగే మనం విశ్వాసముగా ఉంటే, ఎప్పటిలాగా ఆయన మీద నమ్మకం కలిగి ఉంటే ఆయనే మనల్ని కాపాడతాడు. ఆ విశ్వాసమే మనల్ని బ్రతికిస్తుంది. దేవుడు అదే చెప్తున్నాడు, నీతిమంతుడు విశ్వాస మూలంగా బ్రతుకుతాడు. నీతిగా బ్రతుకుతూ ఉంటే శ్రమలు ఎదురవుతాయి. ఆ నీతిని తప్పి ప్రవర్తించేలాగా అనేకమైన పరిస్థితులు ఎదురవుతాయి. కానీ అయినా అదే నీతిని కొనసాగిస్తూ ఉంటే, అదే విశ్వాసాన్ని కొనసాగిస్తూ ఉంటే, ఆ విశ్వాసమే మనల్ని బ్రతికించేలాగా చేస్తుంది. ఆ విశ్వాసమును బట్టి దేవుడు మనల్ని బ్రతికిస్తాడు. ఆమేన్.